బెయిల్ బెయిల్ అది ఇంకా ఏం దానిలాగా.
Jr NTR సచ్చాడా బతికాడా అని అంటున్నారు.
ఎవరు?
Jr NTR
ఏమే
సచ్చాడా బతికాడా ఒక రియాక్షన్ లేదు పాడు లేదు అని అంటారు.
అవునులే,
chandrababu పోయి కలవలా?
కలవడు. ఎందుకు కలుస్తాడా? ఎందుకు కలుస్తాడు కదా? అతను అన్ని ఇబ్బంది పెట్టి ఈ స్టోరీ కొడాలి నన్ను నేను అడిగామని చెప్తాడు విషయం ఏంటని పోసకొచ్చినట్టు. ఆ రోజు అంత ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానీ యాక్సిడెంట్ అయితే కూడా నువ్వు పోటీ చేసి నువ్వు ప్రచారం చేసిన నాలుగు స్థానాలు లేదు ఒకటి కూడా గెలవలేదని ఇబ్బంది పెట్టారు కదా. యాక్సిడెంట్ అయితే చూడను కూడా రాలేదు కదా ఆ రోజు కనీసం. అన్ని మాట్లాడి మాట్లాడిన తర్వాత ఎందుకు ఎందుకు పోతాడా?
అవన్నీ కడుపులో ఉన్నాయి. అయితే
మరే ఉన్నాయే
కడుపులో దోచుకున్నట్టయితే కక్ష.
కక్ష దాచుకొని.
కనీసం వీళ్ళందరి తరఫున జగన్మోహన్ రెడ్డి అన్న తీరుస్తున్నాడు అన్న సంబరాల్లో ఉన్నారేమో వీళ్ళంతా.
అవును అవును
ఇట్టన్నా కానీ అని.
అవును, ఇట్లా ఉంటుంది కథ.
అయితే Jr NTR అయితే కలవను కాదు కలవడేమో.
అవును
మొన్న మహానాడుకు రాలేదు, అంతకన్నా తర్వాత నాణ్యాలకు సంబంధించిన దాంట్లో లేడు కదా.
అవును,
ఇప్పుడు చూస్తే ఏమో దీంట్లో లేడు. అంటే బొత్తిగా అతను పార్టీలో లేడు.
అవును,
పార్టీ పార్టీ యాక్టివిటీస్ దాని మంచి చెడ్డలు లేడు. మొన్నటికి మొన్న దాన్ని ఏమంటారు, ntr పేరు మార్చినప్పుడు ఎక్కడ కనిపించలా,
అవును అవును,
రియాక్ట్ కాలా. బోండా ఉమ ఆ రోజు తీవ్రంగా రియాక్ట్. బోండా ఉమ కాదు వాడు ఎవరు ఇంకోటి ఉంటాడు కొబ్బరికాయలు తిన్నోడు, పేరేం పేరు,
బుద్ధా వెంకన్న.
బుద్ధ వెంకన్న. అతను అంటే ఇప్పుడేమో పత్తిపాటి పుల్లారావు అంటే ఉన్నాడా బతుకున్నాడా పోయాడా అని.
అదే
ఆ ఫ్యామిలీకి వాళ్ళ నాన్నని ఇది చేసిన ద్రోహం ఉంది కదా, కడుపుమంట.
అవును మరి ఉండాలి అయితే ఎవరికైనా ఉంటుంది.
అవన్నీ ఇప్పుడు చూపిస్తున్నారు.
అవును. తింటున్నావా? తింటున్నావా?
తింటున్నా.
అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఏం చేపిస్తున్నావు?
ఏమో మరి ఇంకా ఏం తెలియలేదు.
ఆయన ఢిల్లీ పోయి ఢిల్లీ నుంచి పోయి అసెంబ్లీ సమావేశం, అదేంటి మంత్రిమండలి క్యాబినెట్ భేటీ, తర్వాత అసెంబ్లీ సమావేశాలు, ఏం చేయబోతున్నాడు?
అవును, ఏందో ఏం తెలియలే ఇంకా విషయాలు అవన్నీ.
రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ దాని యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి?
ఏమో ఇంకా ఏం తెలియలేదు కదా నిన్న అక్కడితో ప్రారంభం.
రాజమండ్రిలో వీళ్ళు ఏదో క్యాంప్ వేశారంటగా, ఫ్యామిలీ ఫ్యామిలీ క్యాంపు, ఆయనకు అందుబాటులో ఉండడానికి, ఆయనకి ఆహారాలు అన్నీ అందించడానికి, కింద మీద పడడానికి.
ఏమని? ఆహా, ఎక్కడ? అవునవునవును అవును, అందరూ రాజమండ్రి చేరుతున్నారు.
ఓ పక్క ఈయనేమో ఇక్కడ మంగళగిరిలో బాలకృష్ణ ఏమో పోరాడడానికి సిద్ధపడ్డనట్టు.
అవును అవును,
పదమూడు మంది నిజంగా చనిపోయారే,
ఏమో తెలియలేదే కరెక్ట్గా.
ఎక్కడ మీకు రాలే?
చాలా
వాడెవడో తిరుపతిలో ఇది పెట్టాడంట కదరా, ఇప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్లో మా ఇద్దరు ఆడపిల్లలకి ఉద్యోగాలు వచ్చినాయి, మేము ఆ డబ్బులు తిరిగి ఇచ్చేస్తాం, ఆయన మాకు పెట్టిన పెట్టుబడులు, ఆయన మీద నింద ఇవ్వకండి అని ఎవడో తిరుపతి నుంచి తీవ్ర సంచలన వ్యాఖ్యలు చేస్తున్నాడు.
అవునులే.
నిజమేనా అది?
ఏమో మరి అవన్నీ మనకు తెలియదు ఇంకా.
సాక్షి వాళ్ళు ఏమి ఇన్వెస్టిగేషన్ చేయట్లే ఈ దిశగా?
చేయట్లే చేయలే
ఏం చేస్తున్నా సాక్షి?
కనుక్కోవాలి.
సైలెంట్ కూర్చుందా? సాక్షి సైలెంట్గా కూర్చుందా అంట.
ఎందుకు చేస్తూ ఎందుకు గుర్తు గమ్మున ఉంటుందా? చేస్తూ ఉంటా ఏదో ఒకటి.
ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఒక దానిలో కాకపోతే ఒక దానిలో ఏదో ఒకటి చెప్పి లోపల దోహేస్తామన్న ఉత్సాహంతో ఉంది కదరా వైసీపీ.
అవును అవును, దాని మీద బాగానే ఉంది.
ఎవరు ఇంటర్వ్యూలు చేయట్లా మీరు?
చేయట్లే
పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏమంటున్నాడు?
చెప్తున్నారు జైల్లో అన్ని ఫెసిలిటీస్ కల్పించాలా, ఏం కల్పించాలి, ఏంది కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేస్తున్నాం.
అయితే రఘునందన్ రావు భలే మాట అన్నాడు, ఎవడు కానీ ఈ సమయంలో అరెస్టు చేసి ఆ అరెస్టు చేసిన సానుభూతిని ఆ పార్టీకి అందివ్వాలని ఎవడు కోరుకోడు అని రఘునందన్ రావు.
ఏమని? కానీ
అది ఏదో ఒక ఇది ఉంది కాబట్టే, అది కూడా వీళ్ళ చేతుల్లో లేదు కాబట్టే అవన్నీ అక్కడ జరుగుతున్నాయి. ఈ టైం చూసి ఎవడు ప్రత్యర్థం దెబ్బ కొట్టాలని చూసుకోడు, వాళ్ళకి సానుభూతి రావాలని చూసుకోడు అన్నాడు. అది కొద్దిగా జెన్యున్ కామెంట్ లాగా, డీసెంట్ కామెంట్ లాగా అనిపిస్తుంది.
అవును, నిజమే ఆ విషయం.
నిజంగా వీళ్ళకి సానుభూతి ఏమి రావట్లే టీడీపీ వాళ్ళకి chandrababu arrest ద్వారా?
ఎవరికి వస్తుంది, ఎందుకు రాదు, బ్రహ్మాండంగా వస్తుంది.
వస్తుందిలే. మేము మొన్న నిన్న మచిలీపట్నం పోయి కెలికితే కూడా వాళ్ళు ఒక రెండు విషయాల్లో స్పష్టంగా చెప్తున్నారు. పివి రమేష్ అనేవాడిని చూపించి కదా మీరు ఇట్లా చేస్తున్నారు, పివి రమేష్ అనేవాడు నాకేం సంబంధం లేదు అన్నాడు కదా అని ఒకడు అన్నాడు. కాకపోతే ఈ టైంలో చేయడం ఏంది, ఇదంతా కుట్ర కాదా, రాజకీయ కుట్ర కాదా అని కొందరు అన్నాం. అంటే దీన్ని ఒక రాజకీయ కుట్ర కోణంలో చూస్తున్న బాపత అయితే కనిపిస్తుంది.
అవునులే, అవును, అందరికీ అదే అనిపిస్తుంది.
మరి అది బయటకైతే పడుతుందా? అది ఎందుకు బయట పడటం లేదు? టీడీపీ క్యాడర్ కూడా ఏం పెద్ద అలర్ట్గా లేదు అని కదా టీవీ నైన్ లాంటి వాటిలో కూడా కథనాలు రావడం.
అవును,
ఎందుకు క్యాడర్ అంతా పడుకొని నిద్రపోతుంది?
కేడర్ ఎందుకు పడుకొని నిద్రపోద్ది?
మరి ఎక్కడ యాక్టివిటీస్ లేవే అసలు. విజయవాడ అయితే ప్రశాంతంగా ఉంది, నేను రాజమండ్రి చూస్తే ప్రశాంతంగా ఉంది, రాజమండ్రి అయితే కంచు కోట, మచిలీపట్నం ప్రశాంతంగా ఉంది.
అవును.
ఎక్కడ నేను మూడు చో మూడు ఊర్లు తిరిగాను నిన్నే ఒక్కరోజే, ఎక్కడ ఏమి సౌండ్ లేదు, యాక్టివిటీస్ లేవు.
ఇప్పుడు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏంటంటే ఎవరన్నా కేసులు పెట్టి గందరగోళం చేసి లోపలేసి వీళ్ళు కోర్టుల చుట్టూ తిరుక్కొని మొదలే ఆయన కూర్చున్నాడు, వీళ్ళందరూ కూడా కూర్చుంటే ఎట్లా అని వాళ్ళ బాధ.
అట్టా కాదు కదరా, అభిమానం అనేది అంత టెక్నికల్గా ఉండదు.
అభిమానం లేదా బొక్క లేదు.
అభిమానము ప్రొఫెషనల్ కాదు, అడిగి అభిమానము ఎమోషనల్.
ఇప్పుడు కేసులు పెట్టి రోడ్ల మీద
ఇప్పుడు ఒక ntr అనేవాడికి దెబ్బ తగిలినప్పుడు ఎవరెవరో కొత్త కొత్త నాయకులు పుట్టుకొచ్చారు. ఏది
అదే
వీరాభిమానం ఏది అంటే వీళ్ళకి కూడా డౌటు, నువ్వు అన్నట్టుగా అనుమానం, నువ్వు అన్నట్టుగా రోజే చెప్పినట్టు ఒక దానిలో కాబట్టి ఇంకో దానిలోకి వెళ్ళిపోతారు. అవును, ఇప్పుడు ఈ లెక్కన వీళ్ళందరూ ఇంత భయపడుతున్నారు, కనీసం మైక్ ముందు వచ్చి మాట్లాడడానికి కూడా కొన్ని చోట్ల ఆలోచన చేస్తున్నారు, మాకెందుకు లేండి సార్ వదిలేండి అనే కోణంలో. అంత భయపెడుతుందా ఏంది వైసీపీ?
భయపెట్టేదని కాదు అక్కడ సిచ్యువేషను. ఇప్పుడు ఒకడు ఉన్నాడబ్బా, వాడు నిజంగా చేశాడా లేదా అనేది పెద్ద అనుమానం, చేసే ఉంటాడులే అని ఇంకొక అనుమానం, లేదు ఈ టైంలో ఇట్లా అరెస్ట్ చేశారని ఒక అనుమానం వాళ్ళకి. అది అవునా కదా? చాలా మంది ఏంటంటే ఆ చేసే ఉంటాడులే అని ఒకడు అంటాడు.
అరే రాధాకృష్ణే డిక్లేర్ చేసాడు కదరా,
ఏమని
డబ్బు తీసుకుంటాడు తప్పేంది, కేసీఆరే బరాబర్ తీసుకున్నాడు. ఆయన డబ్బు తీసుకొని దేని మీద ఖర్చు పెట్టాడు అనేది ఇంపార్టెంట్, కానీ ఈ తొక్క కాదు అంటాడు.
అదేలే, అవును
అందరూ తీసుకునే వాళ్ళే, జగన్ తీసుకోలేదా, కేసీఆర్ తీసుకోలేదా అని.
అవును.
అది తీసుకోవడం నేరుగా అడిగి తీసుకోవడం. ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ అనేవాడు ఒకరోజు మీ జీతం ఇవ్వండి అని చెప్పి అన్నాడు అభిమానుల్ని. ఆదిగాడు ఎవరు పృథ్వీ లాంటి సెలబ్రిటీల దగ్గర నుంచి చూస్తే నాగబాబు వాళ్ళందరూ కూడా ఇవ్వడం కాకుండా క్యాంపెయిన్ కూడా చేశారు డైరెక్ట్గా. ఇప్పుడు డైరెక్ట్గా అడిగి తీసుకోవడం. మొన్న కూడా ఇదే chandrababu Naidu అనేవాడు ఏమన్నాడు, ఒక ఐదు వేలు ఇండి, ఒక వంద ఇండి, యాభై ఇండి అడుక్కున్నాడు. ఓనల్లా సరే పోన్లే, రోడ్ల మీద ఇలాంటి అందరూ బిచ్చగాళ్ళకి మనం బిచ్చమేయట్లేదా అని చెప్పి జనం అంతా అనుకుంటారు. దాన్ని ఎవడు అనుకోడు. ఇట్లాగా ఒక మూడు వందల డెబ్బై కోట్లని ఇట్ట తీసుకుపోయి అట్ట అట్ట తీసుకుపోయి ఇట్ట ఇవి కాదు కదా.
అవును
ఇప్పుడు మూడు వందల డెబ్బై కోట్లు తినలేదు అని మొత్తుకుంటున్నారు లోకేష్, బాలకృష్ణ, ఇతర అభిమాన గణం. ఏది ఎక్కడుంది కమ్మోళ్ళు, ఇతర అభిమానులు, సింపథైజర్లు అడుగుతున్నారు ఏది ఎక్కడ అని. మరి ఆ సాక్ష్యాధారాన్ని తీసుకుపోయి అక్కడెక్కడో దో దాచిపెడితే ఎక్కడి నుంచి వస్తారు? పెండ్యాల శ్రీనివాస్ ఏమయ్యాడు, కిలారు రాజేష్ ఏమయ్యాడు, ఇంకా ఇద్దరు కూడా మనోజ్ వాసుదేవ్ పార్థసాని ఏమయ్యాడు, ఇంకోటి ఎవడో యోగేష్ ఎవడో ఉన్నాడుగా.
అవును అవును అవును
వీళ్ళంతా ఏమైపోయారు? ఎందుకని వాళ్ళంతా సైడ్ అయిపోయారు? వీళ్ళంతా నిప్పులైతే నిక్కార్స్ అయిన వాళ్ళైతే ఏది
అవును
అంటే ఎక్కడో ఏదో లోపం ఉంది.
అవును.
పివి రమేష్ సడన్ గా చేంజ్ అవ్వడని ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి అంటున్నాడు, కొనేసి ఉంటారు పివి రమేష్ని అంటున్నాడు.
ఇప్పుడు అతను సడన్గా అది ఇది చేసినా ఏం లాభం, ఆల్రెడీ అన్ని విషయాలు బయట పెట్టేసావు. నీకు ఒక రూపాయి ఒక డబ్బు నేను బ్యాంక్లో వేసుకున్నాను తీశాను అంటే దాని రికార్డ్స్ నువ్వు ఎక్కడెక్కడ ఏటీఎంలో ఏ ఏటీఎం ఖర్చు పెట్టావు, ఎన్ని ఖర్చు పెట్టావు, ఎలా ఖర్చు పెట్టావు, మొత్తం డీటెయిల్స్ రాదా? ఇరవై వేలు నాకు జీతం పడుతుంది, ఆ ఇరవై వేలు డ్రా చేస్తాను, ఎవరెవరికి ఎంత ఖర్చు పెట్టాను ఏంది మొత్తం డ్రా నాకు రాదా? ఫోన్పేలో ఎంత ఖర్చు పెట్టాను, రియల్గా ఎంత డ్రా చేశాను ఏంది, ఎక్కడైనా ఒక జీతం పడిన తర్వాత ఆ డబ్బులు నాకు డ్రా చేయడం మొత్తం డీటెయిల్స్ వస్తుంది నీకు, అవునా కదా? ఆ డీటెయిల్స్ ఇప్పుడు
పివి రమేష్ ఎవర్రా? క్యాస్ట్ క్యాస్ట్ ఎవరు?
ఏమో తెలియదే మనకు కూడా.
ఐవీఆర్ కృష్ణారావు ఏమో బ్రాహ్మణు, ఆ రోజుల్లో సెక్రటరీగా ఉన్నాడు.
అవును
గంటా సుబ్బారావు అనేవాడు కమ్మేనా?
అవును కమ్మే.
ఇకపోతే ప్రేమచంద్ర రెడ్డి, అజయ్ కల్లం రెడ్డిల పేర్లు మాత్రం వినిపిస్తున్నాయి ఇద్దరివి. ఇది సంగతి. వీళ్ళందరితో పాటు Himabindu judge, Himabindu A C B judge Himabindu ఒక రేంజ్లో ట్రోల్ అవుతుందిగా. ఆమె ఎవరు ఏంటి? ఆమె ఇక్కడ ఆమె అంటగా విశాఖపట్నంలో ఏదో బిఎల్ చదివిందంట,
అవును
ఇక్కడ ఆమె అంట, ఆమె
అవునవును.
బీసీ బిడ్డ అంట.
బీసీ అంట ఆమె. అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిందంట. ఒకవేళ మామూలుగా ఇలాంటి వాళ్ళు లోకల్గా ఉన్న జడ్జీలు సిద్ధార్థ లూథ్రా లాంటి అనర్గళంగా మాట్లాడేవాళ్ళు, యాక్సెంట్ ఇంగ్లీష్ కదా అయ్యింది, ఇంటర్నేషనల్ కదా మాట్లాడే వాళ్ళు, వాళ్ళందరినీ చూసి వీళ్ళు తబ్బిబ్బైపోయి తడబడిపోయి వాళ్ళకు అనుకూలంగా తీర్పులు ఇస్తారంట. వాళ్ళు ఎక్కడ పోయి మనల్ని బ్యాడ్గా ప్రాపగాండా చేస్తారు. అందులో ఈయన చాలా అకౌంట్స్లో చాలా వీటిల్లో సంఘాల్లో సభ్యుడీన, న్యాయ సంఘాల్లో. ఎవరు? లూథ్రా. లూథ్రా పెద్ద హిస్టరీ, ఇంటర్నేషనల్ హిస్టరీ. వాట్సాప్ ఫేస్బుక్లో కూడా ఈయనేరా ఇంటర్నేషనల్గా. ఈయన ఎక్కడ పోయి మన గురించి బ్యాడ్ రిమార్క్స్ రాస్తాడు అని చెప్పేసి తడబడిపోతారంట. కానీ ఆడ మనిషి అయిన హిమబిందు ఎక్కడ కానీ కొంచెం కూడా కించిత్ కూడా తడబడకుండా అంత బ్యాలెన్స్డ్గా ఉంటున్నట్టే ఉంటూ chandrababuని కూడా కట్టడి చేయకుండా ఆయన మాట్లాడుతుంటే కూడా ఓకే అని చెప్పని లూథ్రా పాయింట్లని ఎలివేట్ చేస్తుంటే అన్నీ అబ్జర్వ్ చేసి ఒక ప్యా ప్యారలల్గా ఉంటూనే జడ్జిమెంట్ తీసుకుందంట హిమబిందు.
అవునులే.
హిమబిందు క్యారెక్టరైజేషన్ దానితోడు అమ్మకానికి లేకపోతే పోయే రకం కూడా కాదు అని కూడా బాగా బాగా అనిపిస్తుంది టాక్. ట్రై చేశారు కానీ కుదరలేదు. మామూలుగా అయితే ఇలాంటి వాళ్ళు మడత పెట్టడం అనేది టీడీపీకి వెన్నతో పెట్టిన విద్య, కానీ ఎక్కడ ఆమె లొంగలేదు అని కూడా అనిపిస్తుంది. Great thing.
అదే ఇక నీకు అది కాదులే గురు, అప్పుడు పదేళ్ళు తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు కాబట్టి ఆ లైన్ లాగాడు. ఆయన ఎప్పుడో ఆయన వయసుకు తగ్గ వాళ్ళు, అప్పటిెప్పుడో ఉన్న జడ్జిలు వాళ్ళంతా రిటైర్లు అయిపోయారు కదా. ప్రతిసారి మనకు తగ్గ వాళ్ళే వస్తారనుకుంటే ఎట్లా మనం?
ఈయన ప్రభావానికి లొంగేవాళ్ళు లేకుండా పోయారు.
మరి నేను చెప్పేది అదే నీకు.
కేసీఆర్ కూడా లొంగే అవకాశం ఉంది, వైఎస్ వైఎస్ఆర్ కూడా లొంగాడు సోనియా వల్ల.
అప్పుడెప్పుడు
నిన్న మొన్న ఒక లాయర్ చెప్తున్నాడు, వైఎస్ఆర్ కూడా అన్ని సేకరించి సైలెంట్గా ఎందుకు లేని వదిలేశాడు. కేసీఆర్ అయితే చెప్పేదేముంది, పోన్లే నా నేను ఇంతకాలం అతనితో కలిసి బతికాను కదా, నా వెనక ఆయన వెనకాలే కదా చేతులు కట్టుకుని తిరిగింది అని వదిలేసి, అందరూ వదిలేస్తే ఇతను మాత్రం కచ్చ కట్టుకొని కత్తి కరెక్ట్ కండ కండాలుగా నరికాడు. టోటల్గా పన్నెండు కేసులు, ఒకటి రెండు కాదు.
అదే అదేలే.
ఇప్పుడు రింగ్ రోడ్డు కేసు ఏంది అది?
ఆఖరికి ఏం చేస్తారు chandrababu Naidu?
ఇప్పుడు రింగ్ రోడ్డు కేసు ఇది పోయిన వెంటనే దీన్ని అంటుకుంటున్నాడు రింగ్ రోడ్లో. రింగ్ రోడ్డు అలైన్మెంట్లో ఏదో మార్పులు చేర్పులు చేశారంట.
దాని కేసు ఒకటి ఉందంట.
ఏమి చేశారండి అది?
అంటే ఇప్పుడు రింగ్ రోడ్డు ఇటు పోయేదాన్ని ఇటు నువ్వు మార్చినప్పుడు ఏమవుద్దంటే అక్కడ ఉన్న స్థలాలు పొలాలు నీకున్నవి కొద్దిగా పికప్ అవుతాయి కదా రేట్లు.
అవునులే.
అలా అన్నిటినీ చేశారు, అన్నీ అవే. ఆడ ఆడ ఉన్నవన్నీ భూత చిత్రాలన్నీ అవే. ఒక పన్నెండు ఉన్నాయి అట్లాంటివి. వాడు ఎవడో నన్ను మంగళగిరిలో ఒకడు అడిగాడు, సార్ మీరు ఊపు ఉంది గాలి ఉంది తొక్క ఉంది అని అన్నారు సార్. ఇప్పుడు నిజంగా ఆ ఊపు గాలి తొక్క అనేవి కాదు సార్, ఇది ఇక్కడ అమరావతిలో వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు, ఇంత గొప్పగా రాజధాని కడుతున్నారు, మా అందరికీ ఉపాధి ఏర్పడుతుందని మేమంతా అనుకోవాలి కదా సార్. మేమంతా ఎందుకు గుద్దిన గుద్దుడు గుద్దకుండా గుద్దాము, కారణం ఏంటి అంటే ఇక్కడ అసైన్డ్ భూముల రూపంలో వాళ్ళు చేసిన పెద్ద భూభాగోతం.
అవును
రెండు ఎందుకు పోయినాయి? తాడికొండ, మంగళగిరి మాకు పెద్ద బొక్క పెట్టారు.
అవును
నాలుగైదు లక్షలు మమ్మల్ని తీసుకొని నాలుగైదు కోట్లకు అమ్ముకొని వందల కోట్ల అది మొత్తం వేస్తే అంటే అతను చెప్పాడు మంగళగిరిలో ఇరవై వేల కోట్ల రూపాయల భూమి స్కామ్ అంటది. అలాగా అన్నీ అవే చేశాడు రా, చిల్లం బల్లం చేశాడు, చుంగుడు చుంగుడుగా తెలిసి తెలియక అట్టా ఇట్టా గుర్తు పట్టి పట్టకుండా అది ఇది ఏవేవో చేశాడు.
దాదాపు జరుగుతుంది కదా. అవును
ఏది వర్కౌట్ కాల, ఎన్ని పాపాలు పుట్ట పగిలి ఈరోజు బయటపడుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముందు నిలబడిన ఏకైక సమస్య ఇది నిజం అని జనం నమ్మే విధంగా తీసుకుపోవడం జనాల్లోకి.
అవును
ఇవంతా ఏమనుకుంటున్నారంటే ఎన్నికల ముందు వీళ్ళు తిరిగేస్తున్నారు కదా బాగా, వీళ్ళు ఏదన్నా బాగా జనాల్లోకి వెళ్ళిపోయి రేపు గెలిచేస్తారేమో అనే కోణంలో ఇతను వీళ్ళని కట్టడి చేయడంలో భాగంగా ఇప్పుడు చూడు ఆ లోకేష్ అనేవాడు ఏమయ్యాడు, యువకులని సస్పెండ్ చేసాం తాత్కాలికంగా అన్నాడు.
అదే ఏమన్నా
అంటే వాడు ఎత్తేసాడు డేరా, అదే యువకులను డేరా ఎత్తేసాడు. దొరికిందిరా ఛాన్స్,
పరువు పోలా. అవును దొరికి
దొరికిందిరా ఛాన్స్, నా కాళ్ళు బాగుపడ్డాయి నాయన, సచ్చింది గొర్రె అనుకున్నాను, ఎట్టో బతికిపోయాను, ఈ నెత్తిన పాలు పోసాడు జగన్మోహన్ రెడ్డి అని కూర్చుంటున్నాడు వాడు. సస్పెండ్ చేసాడు దాన్ని, ఆ యాత్ర గీత్రని. అది మొత్తం ఫెయిల్యూర్ వేస్తారా నాయన. అది తారకరత్న ఏమని గుండెపోటుతో కింద పడ్డాడో ఆనాటి నుంచి అపశకునమే అది.
అవును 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 నిజమే ఆ విషయం. అవును
అలా కల్లోలం అప్పటి నుంచి మొదలైంది. అన్ని అపశకునాలు చూడు, అది సరిగ్గానే జరిగినట్టు కనిపిలా, నిరంతరంగా సాగింది.
అవును
అటన్నా జగన్మోహన్ రెడ్డికి సాగినట్టు
అవును
జరగనేలే అది దరిద్రం. బా వెంటాడుతుంది ఆ లోకేష్ రూపంలో chandrababuకి. ఏ క్షణాన కన్నాడో కానీ, ఎంతమంది ఉసురు పోసుకుని ఒక బిడ్డ రూపంలో కన్నాడో తెలియదు కానీ అబ్బా అబ్బా నరకం.
అవును.
అమ్మ వంద గొడ్డలు తిన్నాను.
పాపం భలే బాధ, బ్రహ్మణి బాధపడుతుంది బా.
ఎవరు ఎవరు?
ఆ బ్రహ్మణి బ్రాహ్మణి బ్రాహ్మణి
అవును, ఏదన్నా పేదింట్లో పుట్టిన అమ్మాయి హాయిగా బతికేదేమో,
అవును.
సుఖంగా సంసారం చేసుకుంటా ప్రశాంతంగా పిల్లల పాపలను కనుక్కుంటా. నిజంగా ఆ అమ్మాయిని చూస్తే నాకేమనిపిస్తుందంటే,
వాళ్ళిద్దరిలో వాళ్ళిద్దరిలో కూడా ఎవరిద్దరిలో వాళ్ళిద్దరిలో హలో అత్త కోడళ్ళు అత్త అత్త కోడళ్ళు వాళ్ళిద్దరు, నువ్వు ఒక్కరి కొడుకుని కన్నావు, నేను ఇంకో కొడుకు కొడుకుని కనే పరిస్థితి కూడా లేదు.
అక్క చెల్లెళ్ళు, అత్త కోడళ్ళు, ఏమి
ఏమండి వీడేమో తిరుగుతుండా, వీడేమో ఉండడు, ఆ ఎంజాయ్మెంట్ లేదు, లైఫ్ సగం లైఫ్లోనే కనీసం వాడు ఎమ్మెల్యే కూడా కాలేని పరిస్థితి, ఏమి ఎక్కడా గెలవలేని పరిస్థితి, ఎక్కడ రాష్ట్రంలో ఏం పెద్ద పేరు లేదు, కనీసం లైఫ్ సహజీవన లైఫ్ అన్నా బాగుంటుందంటే అది లేదు. జగన్మోహన్ రెడ్డి అంటే సగం జీవితం అంతా హ్యాపీగా వాళ్ళ నాయనతో గడిపేసి వాళ్ళ నాయనే ఉన్నాడు కదా చిన్నప్పుడు అంటే ఏదో పెద్ద పిల్లల్ని పెద్దలు చేసి ఒక యాభై ఏళ్ళకి బయటకు వచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి
నలభై మూడు.
వీడు వీడు మరి చిన్నపిల్ల పూకోలాగా వీడు వీడు చేసుకున్న పెళ్ళే లేటు మళ్ళీ అట్లా చేసుకున్నాడు. ఆఖరికి ఆ పిల్లకి అసలు సుఖం లేదు, సంతోషం లేదు. ఆ పిల్ల మొహం చూస్తేనే భయంకరంగా బాధపడుతుంది.
అమ్మ ఘోరంగా ఉంది.
వీళ్ళు జైలుకి పోను రాను తిరుక్కొని సరిపోతున్నారు.
ఏదో జరగబోతురా, ఇది పెద్ద పెద్ద జరుగుతుంది. ఇది ఇది అంత తేలిగ్గా ఏం జరగల. చాలా శక్తుల్ని వాడారు, చాలా పెద్ద ఎత్తున సహకారాలు జరిగినాయి.
అదేలే
chandrababu అనేవాడిని ఏదో ఒక రకంగా మబ్బు గమ్మితే తప్ప ఇక్కడ వేరే కొత్త ప్రతిపక్షం అనేది ఉదయించదు అనేది ఒక కాన్సెప్ట్ లోపల ఉంది.
అది ఒక్కళ్ళు ఒక్కళ్ళు పోయి లోపలికి పోయి చూసిస్తా ఉన్నారు. అది చూపిస్తున్నారు ఎన్టీవీలో.
ఎన్టీవీలో Jr NTR కూడా వెళ్ళాడు అని అన్నారే,
ఏం రాలేదు,
రాలా కదా ఇంతవరకు రియాక్ట్ కాలా, కనీసం కూడా రియాక్ట్ కాలనా?
రియాక్ట్ అవ్వాల.